మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 4వ అధ్యాయం 18వ వచనం నుండి చివరి వచనం అనగా 31వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. 18, 19, 20 వచనములను చదువుకుందాం. అటు తర్వాత మోషే బయలుదేరి తన మామయ్యన యిత్రో యొద్దకు తిరిగి వెళ్ళి, సెలవైన ఎడల నేను ఐగుప్తులోనున్న నా బంధువుల యొద్దకు మరలా పోయి వారింకా సజీవులై ఉన్నారేమో చూచెదనని అతనితో చెప్పగా, యిత్రో క్షేమముగా వెళ్ళుమని మోషేతో అనెను. అంతట యెహోవా, నీ ప్రాణమును వెదకిన మనుషులందరూ చనిపోయిరి గనుక ఐగుప్తుకు తిరిగి వెళ్ళుమని మిద్యానులో మోషేతో చెప్పగా, మోషే తన భార్యను తన కుమారులను తీసుకుని గాడిద మీద నెక్కించుకుని ఐగుప్తుకు తిరిగి వెళ్ళెను. మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు మోషేతో మాట్లాడిన తరువాత మోషే దేవుని యొక్క ఆజ్ఞ చొప్పున ఐగుప్తునకు వెళతాడు. ఇశ్రాయేలీలను విడిపించి కనాను దేశమునకు వారిని నడిపించాలని దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము చొప్పున మోషే ఐగుప్తునకు ప్రయాణమవుతాడు. అయితే మోషే ఐగుప్తుకు వెళ్లే ముందు చేసిన పని ఏంటంటే, తన మామ దగ్గరకు వెళ్ళి మామ అయినటువంటి యిత్రో యొక్క అనుమతిని తీసుకుంటాడు. ఇది ఒక మాదిరికరమైనటువంటి విషయం. ఎందుకంటే మోషేను ఆదరించింది, హక్కును చేర్చుకుంది, మోషేకు ఆశ్రయం ఇచ్చింది తన మామ అయినటువంటి యిత్రో. మిద్యానులో మోషేకు ఒక జీవితమునిచ్చాడు, మేపుకొనుటకు తన మందనిచ్చాడు. తన యొక్క జీవిత భాగస్వామిగా, అంటే మోషే యొక్క జీవిత భాగస్వామిగా యిత్రో తన కుమార్తెనిచ్చాడు. మోషేకు ఒక జీవితమునిచ్చినటువంటి వాడు యిత్రో. మిద్యానులో మోషేకు ఆశ్రయము మరియు మోషేకు ఆధారముగా ఉన్నటువంటి వాడు. ఇలాంటి యిత్రో మోషేకు ఒక తండ్రి వలె ఉన్నాడు కనుక మోషే వెళ్ళి యిత్రోకు చెప్పి ఐగుప్తుకు వెళుతూ ఉన్నాడు. ఇది చాలా మంచి లక్షణం. ఎందుకంటే మన ఇంటిలో ఉన్నటువంటి పెద్దవారిని గౌరవించటం, కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారిని గౌరవించడం అనేది అది ఒక మంచి సంస్కారం. ఇప్పుడు ఉదాహరణకు మన ఇంట్లో మన తల్లిదండ్రులే పెద్దలు అనుకోండి, వారికి మనము చెప్పి కొన్ని పనులను చేయడం అనేది వాక్యానుసారమైన క్రమం కదా. ఎఫెసీ పత్రికలో 6వ అధ్యాయము ప్రారంభ వచనము మనం చదివితే అక్కడ ఏమని వ్రాయబడి ఉందంటే, పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అని రాయబడింది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, తల్లిదండ్రులకు ప్రతి విషయములో విధేయులమై ఉండుట ధర్మమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మోషేకు యిత్రో తండ్రి వంటి వాడు కనుక మోషే యిత్రోను గౌరవించి యిత్రోకు ఎంతో విలువను మర్యాదను ఇచ్చి దేవుడు తనకు చెప్పినటువంటి విషయాలన్నిటినీ కూడా యిత్రోకు వివరించి విడమర్చి చెప్పి యిత్రో యొక్క అనుమతి తీసుకొని ఐగుప్తునకు ప్రయాణమవుతున్నాడు మోషే. మన జీవితంలో ఇలాంటి అనుభవం కావాలి. పెద్దలను గౌరవించడం, వారికి విధేయత చూపించడం, వారికి లోబడటం మంచి విషయం. మన కుటుంబ యజమానులైన మన తల్లిదండ్రులను సన్మానించడం, వారి మాటకు విధేయత చూపించడం, వారికి లోబడటం అనేది వాక్యానుసారం. అలాగే మనం దాటి ముందుకు వెళ్ళినప్పుడు అక్కడ దేవుడు ఫరోతో మోషేతో మాట్లాడమని చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, మోషే వెళ్ళి ఫరోతో మాట్లాడుతుండగా ఈ విషయాన్ని చెప్పమని దేవుడు మోషేతో చెప్తారు. అదేంటంటే, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు. నిర్గమకాండం 4వ అధ్యాయం 22వ వచనంలో చూస్తాం ఆ మాట. జ్యేష్ఠత్వము ఎంత ప్రాముఖ్యమైనదో మనం ఇక్కడ చూడవచ్చు. ఏశావు దాన్ని తృణీకరించాడు, యాకోబు ఆ అవకాశాన్ని ఒడిసి పట్టుకున్నాడు. ఇశ్రాయేలు ఎలా ఉన్నాడంటే దేవునికి జ్యేష్ఠపుత్రుడుగా ఉంటూ ఉన్నాడు. జ్యేష్ఠత్వపు హక్కు అనేది అది దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప బహుమానం అని చెప్పాలి. ఆ బహుమానం విలువ తెలియక ఏశావు దాన్ని పోగొట్టుకుంటే యాకోబు దాన్ని జాగ్రత్తగా పట్టుకున్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మోషే తన భార్యను కుమారులను తీసుకొని ఐగుప్తులో ఉన్నటువంటి తన ప్రజల దగ్గరకు, తన బంధువుల దగ్గరకు వెళుతూ ఉన్నటువంటి క్రమంలో జరిగింది ఏంటంటే, మోషేను దేవుడు చంపాలని చూచారు. ఇది మనకు ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయం. ఎందుకంటే మోషే యొక్క కుమారునికి సున్నతి కాలేదు. అప్పుడు జరిగింది ఏంటంటే, సిప్పోరా వాడిగలిగినటువంటి ఒక రాయి తీసుకుని మోషే కుమారునికి సున్నతి చేస్తుంది. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మోషే మిద్యానులో ఉన్నాడు, కానీ మోషే తాను అబ్రహాము సంతతివాడు అనే విషయాన్ని ఆయన మర్చిపోయాడో ఏమో తెలియదు, కానీ తన కుమారునికి సున్నతి చేయలేదు. దేవుని పని మీద మోషే వెళుతూ ఉన్నాడు. దేవుని యొక్క ఆజ్ఞ చొప్పున దేవుని ప్రజల దగ్గరకు మోషే వెళుతూ ఉన్నాడు. కానీ మోషే కుమారునికి సున్నతి లేదు. దేవుడు న్యాయాధిపతి. అక్కడ ఉన్నది మోషే కుమారుడైనా సాక్షాత్తు మోషే అయినా ఆయన ఎవరినీ కూడా విడిచిపెట్టడు. చూడండి, జరిగింది ఏంటో ఒక మాట చదువుతాను. నిర్గమకాండం 4వ అధ్యాయంలో మనము చూచినప్పుడు 22వ వచనం నుండి చదువుకుందాం. అప్పుడు నీ ఫరోతో, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు, నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను. వాని పంపనొల్లని ఎడల ఇదిగో నేను నీ కుమారుని, నీ జ్యేష్ఠపుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చున్నాడని అతనితో చెప్పుమని. అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతనిని ఎదుర్కొని అతని చంపజూడగా అనే మాటను మనం చూస్తున్నాం. దేవుడు మోషేను ఎదుర్కొని చంపాలి అనుకుంటూ ఉన్నాడు. కారణం ఏంటంటే మోషే కుమారునికి సున్నతి లేదు. ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, అప్పుడు సిప్పోరా చేసిన పని ఏంటంటే వాడిగలిగిన రాయి తీసుకొని అతనికి సున్నతి చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అతనికి అనగా మోషే సిప్పోరాల యొక్క కుమారునికి. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటిది ముత్యము కంటే శ్రేష్టమని వాక్యంలో వ్రాయబడిన ప్రకారముగా సిప్పోరా ఒక గుణవతి అయినటువంటి భార్యగా ఉంది. మంచి ముత్యము కంటే శ్రేష్టమైనటువంటి స్త్రీగా ఉంది. మోషే తలకు ఒక కిరీటముగా ఉంది. దేవుని యొక్క వాక్యంలో రాయబడినట్లుగా దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి స్త్రీ కొనియాడబడును అన్న ప్రకారంగా సిప్పోరా దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి స్త్రీగా ఉంది. భర్తను ప్రేమించేటటువంటి ఒక మంచి భార్యగా ఉంటూ ఉంది. అందుకే ఆమె గుణవతి అయిన భార్య అని సంబోధించబడుతూ ఉంది. సామెతల గ్రంథం 31వ అధ్యాయమును మనం చదివినప్పుడు అందులో 10వ వచనం నుండి చివరి వచనం వరకు చూడగా, ఒక మాదిరికరమైనటువంటి భార్య, వాక్యానుసారమైన ప్రవర్తన కలిగినటువంటి భార్య, ఒక మంచి భార్య, దేవుని ఎడల భయభక్తులు కలిగిన భార్య ఏ లక్షణాలు కలిగి ఉంటుందో ఆ వాక్య భాగంలో చక్కగా వ్రాయబడ్డాయండి. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచుతాడు అనేటటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా మనం చూస్తూ వెళితే సిప్పోరా మోషేకు ఒక సాటి అయిన సహకారిగా ఉంటూ ఉంది. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. సిప్పోరా మోషేకు సాటి అయినటువంటి సహకారిగా ఉంది కాబట్టి దేవుడు మోషేను చంపాలి అని వస్తూ ఉంటే వాడిగలిగిన రాయి తీసుకుని తన కుమారునికి ఆమె సున్నతి చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, సిప్పోరా వంటి జీవిత భాగస్వాములు కావాలి. సిప్పోరా వలె దేవునికి భయపడేవారు కావాలి. సిప్పోరా వలె దేవునికి లోబడేవారు కావాలి. సిప్పోరా వలె ఒక గుణవతి అయినటువంటి భార్య కావాలి. దయచేసి గమనించండి, సిప్పోరా ఒక గుణవతి అయినటువంటి భార్య. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట కూడా చదువుకుందాం. సామెతల గ్రంథం 19:14, గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. ఆమె గుణవతి మాత్రమే కాదు, ఆమె సుబుద్ధి కలిగినటువంటి భార్య, మంచి బుద్ధి కలిగినటువంటి భార్య. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, సుబుద్ధి దయను సంపాదించును. నిజమే కదండి. అబీగయీలు కూడా గుణవతి అయిన భార్య కాబట్టి ఆమె దయను పొందుకుంది, దావీదు యొక్క దయను పొందుకుంది. మోటువాడైనటువంటి నాబాలు భార్యగా ఆమె ఉండక రాజైన దావీదుకు ఆమె భార్య అయింది. కారణం ఏంటో తెలుసా? ఆమెకున్నటువంటి సుబుద్ధి. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, సుబుద్ధి కలిగినటువంటి భార్య దేవుని యొక్క దానము అనే విషయాన్ని మనం చూస్తున్నాం. సుబుద్ధి దయను సంపాదించును. సామెతల గ్రంథం 13వ అధ్యాయము 15వ వచనంలో ఈ మాటను మనం చూడగలం. సుబుద్ధి దయను సంపాదించును. అలాగైతే సిప్పోరాను చూచినప్పుడు దేవుడు దయదలిచి ఆమె యొక్క కుమారుణ్ణి ఆయన రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. ఆమె భర్త అయినటువంటి మోషేను ఆయన రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. సున్నతి లేదు కాబట్టి మోషే సిప్పోరాల యొక్క కుమారునికి దేవుడు మోషేను చంపాలని సత్రంలో ఎదుర్కొన్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక రక్షణ అనేది చాలా ముఖ్యమండి. బాప్తిస్మా అనుభవం, మారు మనసు అనుభవం కలిగి దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలి. మాత్రమే కాకుండా మనం దాటి వెళితే మోషే అహరోను ఇద్దరూ కూడా కలుసుకున్నట్లుగా మనం చూస్తాం. నిర్గమకాండం 4వ అధ్యాయం 27, 8, 28 వచనాల్లో వారిరువురు కలుసుకున్నప్పుడు మనం చూచినప్పుడు అక్కడ ఏమని రాయబడి ఉందంటే 27వ వచనం, మోషేను ఎదుర్కొనుటకు అరణ్యంలోనికి వెళ్ళమని అహరోనుతో చెప్పగా అతడు వెళ్ళి దేవుని పర్వతముందు అతని కలుసుకొని అతని ముద్దు పెట్టుకొనెను అని రాయబడి ఉంది. అన్నదమ్ములు కలిశారు. వారు ఒకరి పట్ల ఒకరికి ఉన్నటువంటి ప్రేమను వ్యక్తపరుచుకున్నారు. ఆ తర్వాత మోషే దేవుడు తనతో మాట్లాడిన మాటలను గురించి, చేసినటువంటి మరి హెచ్చరికలను గురించి, ఇచ్చిన బాధ్యతలను గురించి, మోషే ఎదుట దేవుడు చేసిన సూచక క్రియలను గురించి మోషే అహరోనుకు వివరించి చెప్తాడు. ఆ తర్వాత మోషే అహరోనులు వెళ్ళి ఇశ్రాయేలీలో ఉన్నటువంటి పెద్దలను సమకూరుస్తారు. దేవుడు చెప్పిన మాటలన్నిటినీ ఆ పెద్దలకు వివరించి చెప్తారు. మాత్రమే కాకుండా దేవుడు చేసిన సూచక క్రియలను కూడా వారి మధ్యన చేసి చూపిస్తాడు మోషే. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు చేసిన సూచక్రియలేంటి మనకు బాగా తెలుసు. మొట్టమొదటిగా మనము చూచినప్పుడు కర్ర నేల మీద పడేసినప్పుడు అది పామైంది, మరలా పట్టుకుంటే మరలా తిరిగి కర్ర అయింది. ఆ తర్వాత మోషే తన కుడి చేతిని రొమ్ము మీద ఉంచుకున్నప్పుడు కుష్ఠరోగం వచ్చింది. మరలా ఉంచి మరలా తీసినప్పుడు ఆ కుష్ఠరోగం పోయింది. ఆ తర్వాత మనం చూచినప్పుడు దేవుడు చేసిన మూడో సూచక్రియ ఏట్లోని నీళ్లు రక్తముగా మారుట. ఈ సూచక్రియలను ఎప్పుడైతే ఇశ్రాయేలీల పెద్దల ముందు మోషే చేశాడో వారు దేవుని యందు విశ్వాసం ఉంచారు. దేవుడు తమను విడిపించడానికి దిగివచ్చి ఉన్నాడనే వార్తను తెలుసుకుని వారు దేవునికి సాగిలపడి నమస్కారం చేశారు. ఇంతటితో నిర్గమకాండం 4వ అధ్యాయం ముగించబడుతుంది. మనం నేర్చుకున్నటువంటి పాఠాలు ఏంటంటే, మొదటిగా మోషే తన మామైన ఇత్రోను ఎంత గౌరవించాడో మనం కూడా మన పెద్దలను, తల్లిదండ్రులను అంత గౌరవించాలి. రెండవది, జ్యేష్ఠత్వపు హక్కు గురించి మనం చూచాం. ఆ తర్వాత మూడవది మనం చూచినప్పుడు గుణవతి అయిన భార్య అయిన సిప్పోరా గురించి మనం చూచాం. ఆ తర్వాత మోషే అహరోనుల అన్నదమ్ముల అనుబంధం గురించి మనం చూచాము. వారి మధ్య ఉన్న ప్రేమ ఎలాంటిదో మనం చూచాము. ఆ తర్వాత దేవుడు చేసిన సూచక క్రియలు మోషే ఇశ్రాయేలీల పెద్దల ఎదుట చేయగా వారు దేవునిని స్తుతించినట్లుగా, దేవునికి సాగిలపడి నమస్కారం చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇంతటితో నిర్గమకాండం 4వ అధ్యాయం పూర్తయింది. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, మీరు అనుగ్రహించిన వాక్యమునకై స్తోత్రాలు. విన్నవారందరూ మీ వాక్యమందు లక్ష్యముంచి జీవితంలో ఆచరించుటకు ఒక స్థిరమైన తీర్మానం తీసుకున్నట్లు చేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనలను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.